ఈ నిర్ణయానికి మనందరం అంగీకరించడానికి కారణమయ్యారో దాని మీద నిలబడకపోవటం అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క కిరాతకమైన, దుర్మార్గపూరితమైన, కుట్రపూరితమైన, నేరస్థమైన ద్రోహమని ఇవాళ రాష్ట్రం అంతా కూడా నమ్ముతూ ఉంది. నేను ఒక విషయం ఈ సందర్భంగా చెప్పాలి. మన గోపాలకృష్ణ గారు చెప్పాడు చాలా ఆవేదనతో. ఉన్నారా వెళ్ళారా? ఆయన ధర్మం చెప్పి వెళ్ళిపోయాడు. ధర్మం చేస్తే కుదరదు, అంకిత భావం కూడా ఉండాలి. ఆయనకి అంకిత భావం ఉంది. వేదిక యొక్క పరిస్థితి కూడా తెలిసి మాట్లాడాల. అందుకే చెబుతున్నా, మీరందరూ గుర్తుంటే అమిత్ షా బొమ్మలు, మోడీ బొమ్మలు మీరందరూ, మా గోపాలకృష్ణ అప్పుడే పెట్టలేదు కానీ మీరు పెట్టుకున్నారు. ఆయన అప్పుడు వ్యతిరేకించాడో లేదో నాకు గుర్తులేదు. మోడీ బొమ్మ, అమిత్ షా బొమ్మ మేము నవ్వుకునేవాళ్ళం. కానీలే పాపం కష్టాల్లో ఉన్నవాడు గడ్డిపూచ పట్టుకొనైనా ఒడ్డెక్కాలనేటువంటి అభిప్రాయం ఉంటుంది. అసలు దుర్మార్గులే వాళ్ళిద్దరైతే వాళ్ళ బొమ్మలు పెట్టుకొని మనం గొర్రె కసాయి వాడిని నమ్మినట్టుగా నమ్మితే ఎలా? 52 రోజులు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే లోకేష్ గారు వెళ్ళి అమిత్ షాని కలిస్తే కథ విన్నాడు తప్ప స్టేట్మెంట్ ఇచ్చారా? తప్పని చెప్పారా? ఖండించారా? మోసం అన్నారా? ఇది మన రాజధాని ప్రాంతంలో ఉన్న బీజేపీకి కమ్యూనిస్టులకి మనకి మధ్య కాదు. ఇక్కడ మనం అందరం ఒకటే, టీడీపీ, జనసేన, బీజేపీ, ఇక్కడ మన భిన్నాభిప్రాయం లేదు. కానీ ఢిల్లీ ముఖం చూస్తే శంకుస్థాపన చేశాడు, మేమందరం వచ్చి కూర్చున్నాం, మట్టి నీళ్లు తెచ్చాడు. ఓ ఈడమ్మ కడుపు మాడ, ప్రధానమంత్రి అంటాడు, మట్టి నీళ్ళేంటి? 5,000 కోట్లు, 10,000 కోట్లు ఢిల్లీకి మించిన రాజధాని కడతానని చెప్పినటువంటి వాడు ఆ విధంగా ఇవ్వాల్సింది పోయి మట్టి నీళ్ళు ఇచ్చారు. అందువల్ల మన అందరం ముక్తకంఠంతో ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏం చేసుకుంటారో తెలియదు, కానీ ఈ రాష్ట్ర ప్రజలు 90% మంది భారతీయ జనతా పార్టీని వద్దని అనుకుంటున్నారు.
అందువల్ల మనము మాకేముంది, మోడీకి మాకేముంది తగాదా. నేను చలసాని శ్రీనివాసు గంటన్నర కూర్చున్నాం ఆమె నిర్మలా సీతారామన్ దగ్గర. గంటన్నర కూర్చుంటే అమరావతి రాజధాని నిజమే కట్టాల్సిందే అని చెప్పింది తప్ప నేను దానికోసం పూనుకుంటానని చెప్పలే. ఉపయోగం ఏముంటుంది? అందువల్ల మనకి పోరాటం తప్ప మరో మార్గం లేదు. మన మధ్య ఐక్యత ఉండాలి, అలాగే జేఏసీలో ఐక్యత ఉండాలి. ఈ రాష్ట్ర ప్రజలందరినీ మేల్కొల్పి ఈనాడు ప్రతిపక్షాలు గెలుస్తాయి, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు అనే భావనకి పునాదులు వేసింది అమరావతి పోరాట వీరులు మీరు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతిమ విజయం సాధించేరాక ఈ గడ్డ మనది, ఈ భూమి మనది, ఇక్కడ పుట్టిన వాళ్ళం మనం. అందువల్ల ఈ అమరావతికి భూములు ఇవ్వటంలో ఎంత గొప్పగా ఉన్నామో సాధించడంలో కూడా అంత గొప్పగా ఉండాలి. మోడీని, జగన్మోహన్ రెడ్డిని ఇద్దరిని కూడా అధికారం నుంచి దించేరాక మనం ఎత్తిన పిడికిలి దించకూడదని కోరుతూ మీ అందరికీ కూడా మరోసారి అభినందనలు తెలియజేస్తూ.